Hello friends, welcome to my channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లా మంచిగా? నేనైతే జబ్బరస్తున్నానా. సో నైట్ యాక్చువల్లీ గోదావరి కొనుక్కొచ్చిన అక్క వాళ్ళ ఇంటికి. సో గోదావరి కొనుక్కొచ్చిన ప్లస్ ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్. సో మామిడికాయలు కొద్దామని మంతిన్కి వచ్చిన. మంతిన్ దగ్గర చిన్న విలేజ్ లెక్క ఉంది ఇది. సో మా బావ తీసుకొచ్చిండు. మామిడికాయలు ఎంత ఉన్నాయంటే ఇంత ఇంత ఉన్నాయి, చెట్టు కిందికే ఉన్నాయి. చూపిస్తారండి మీకు మామిడికాయలు పచ్చడి వేయనికి చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. ఇక చూడండి భయ్య, మొత్తం చేతి కిందికే అందుతున్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో, అన్నీ చేతికే అందుతున్నాయి. మా బావ ముంగట పోయేటాన మా బావ ఇక ఇక్కడ ఈయనే చెట్ల ఓనర్, మామిడి చెట్ల ఓనర్. చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయి, ఎన్ని చెట్లు, నాలుగైదు చెట్లు ఉన్నాయి, ఐదారు చెట్లు. ఈడ చూడండి ఎన్ని ఉన్నాయో, చేతికి అందుతున్నాయి. ఈడ మనిషి అంత ఎత్తే ఉన్నాయి. ఈడ ఎంత పెద్ద వృక్షంలో ఎక్కున్నాయి మామిడికాయ చెట్టు కదా. ఆ చేతులు పెట్టి తెంపుతారు మంచిగా, అందని కాడను కట్ట పెట్టి తెంపుతారు, కానీ మిగతా కాడ అయితే చేతితో తెంపుతారు అన్నీ. ఇది ఒక్కటి ఆడున్నది, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఒక పది చెట్ల దానికి ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. పచ్చడి పెట్టుకోనికి మంచిగా ఉంటాయి. ఇక్కడ పోయినసారి రాలే కానీ మా బావ కూడా తెచ్చినా, ఈసారి నేను వచ్చిన. మొత్తానికైతే అరవై కాయలు అయితే తెంపినాం. ఇక ఒక రెండు మూడు తినేటివి తెంపుతాం. ఇక ఆడ కొన్ని పండుగ ఉన్నాయి. మిగతా అయితే అరవై కాయలు అయితే కచ్చాయి, పచ్చడి పెట్టుకొని తెంపినాం. సరేనా, చూద్దాం ఇక ఏమన్నా ఉన్నాయో చూద్దాం. మంచి నేను ఒక్కొక్కటి కూడా ఎంత ఉన్నాయి, మంచిగా ఉన్నాయిగా. అన్న చూడండి, ఇక నేను కూడా తెంపిన ఒక మూడు నాలుగు కాయలు అయితే తెంపిన. అయితే ఏంటి అంటే లాస్ట్ టైం కూడా మా బావ ఇక్కడ తెచ్చిండట. సో నాకు తెలియదు. చూడండి ఎంత మంచిగా ఉంటుందో. మొత్తానికైతే అరవై కాయలు అయితే తెంపినాం. పైన వేరే మామిడికాయలు ఉన్నాయి చూడండి, ఒక మూడు నాలుగు. సో అవి తప్పితే మిగతా అన్ని ఒక అరవై కాయలు అయితే తెంపినాం. మామిడికాయ తొక్కు వేయడానికి పచ్చడి చేస్తాం ఇక ఇంటికి పోయిన తర్వాత. సో మా మమ్మీ ఆల్రెడీ అక్క వాళ్ళ ఇంటికాడ ఉంది.
సో పోయిన తర్వాత ఇక మామిడికాయ పచ్చడి చేసుడే. సో ఇక్కడికైతే మేము వచ్చినాం, చాలా ఎండ కొడుతుంది. ఏడున్నరకు బయలుదేరినా కానీ తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు ఎంత ఎండ కొడుతుంది చూడు, చాలా ఎండ అమ్మ దారుణంగా ఉన్నది. ఫిఫ్టీ డిగ్రీస్ దాటొచ్చు ఇక. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది మా బాగా తెలిసిన వాళ్ళే. సో ఒక పది చెట్ల దానికి ఉన్నాయి, ఏడు నుంచి పది చెట్లు. సో మంచిగా ఉన్నాయి, చాలా నీట్గా అట్లా. సో ఫ్రంట్ నుంచి ఒక్కసారి చూపిస్తామండి. మొత్తానికైతే వచ్చిన వాళ్ళ అయితే అనుకోకుండా వచ్చిన నేనైతే. ఏంటి అంటే పొద్దుగాల నైట్ బయలుదేరినా కానీ నైట్ వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే బస్ జర్నీ నేను వెహికల్లో వద్దాం అనుకున్నాను. నా బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఏడికాడికి తుక్కు తుక్కు అయింది. ఎందుకంటే దాని బ్యాటరీ పోయింది. నేను అంతకుముందు డైలీ వాడేటోని కానీ ఈ మధ్య అది కాపీరైట్ స్ట్రైక్స్ వల్ల నేను బండి తీయలేకపోయినా అట్లా అని చెప్పేసి ఇక అప్పుడప్పుడు తీసేసరికి ఏమైంది కదా అంటే బ్యాటరీ డెడ్ అయిపోయింది మొత్తానికి. ఇప్పుడు అది చేపియాలన్నా కానీ చాలా రిస్క్ పని. ఇక అది ఏం చేద్దామా అర్థమవుతలేదు. సో అసలుకైంది ఏంటి కదా అంటే ఆ బండి ఇచ్చేసి ఆర్ఎక్స్ హండ్రెడ్ తీసుకుందామని ఉండే. సో ఏమైతుందో తెలియదు. సో అట్లా ఆ బండి విషయం విడిచిపెడితే రాత్రి బస్కి అయితే వచ్చిన, బస్సులో లేడీస్ జెంట్స్ చాలా పబ్లిక్ అవుతున్నారు. సో ట్రాఫిక్ మస్తు. అండ్ ఇంకోటి వచ్చేసి నిన్న మ్యాచ్ కూడా ఉండే, క్రికెట్ మ్యాచ్, అట్లా ట్రాఫిక్ జామ్ ఉండే. సో అదంతా అయిపోయింది. నైట్ తెల్లారింది మేము వచ్చేసరికి. ఇక ఇటు వచ్చేసినాం. ఏడు గంటలకు బయలుదేరినాం, ఏడు గంటలకు ఇంటికి పోయినాం. పది నిమిషాలు అలా టిఫిన్ చేసినాం, మళ్ళీ ఇటు వచ్చేసినాం. ఇంటికి అయిన తర్వాత పచ్చడి చేద్దాం. Thank you, bye.